అబ్బా, chicken fry piece biryani అని ఆర్డర్ పెట్టుకుంటే తింటే గొంతులో మంట, ముక్కులోండి కారడం, ఆ పెట్టుకున్న హోప్ అంత పటాపంచలైపోద్ది. అలా కాకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. రెసిపీని వదిలే పనే లేదు.
హ్మ్.
ఇక ఇక్కడ నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకున్నాను. మరీ పెద్దగా కాకుండా ముక్కలు మీడియం సైజులో కట్ చేయించుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలాల స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్లో నుండి రెండు టీ స్పూన్స్ పక్కన పెట్టించండి రైస్ కోసం. మిగిలిన పౌడర్లోకి జీడిపప్పు, గసగసాలు వేసి గ్రైండ్ చేసి ఇది కర్రీ కోసం పక్కన పెట్టించండి. ఇంకో పక్క మన ఆనియన్స్ వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు వేగిన దాంట్లో chicken వేసి కలిపి మూత పెట్టి ఏడెనిమిది నిమిషాలు ఉడికించండి. ఆ తర్వాత పసుపు, సాల్ట్ వేసి కలిపి ఉడికించండి. ఇంకో పక్క రైస్ను కూడా సైమల్టేనియస్గా కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసి వేయించండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. పక్కన పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా రైస్ కోసం, అది వేసేసుకోండి. ఈ పౌడర్ ఆయిల్లో కాస్త వేగాక కొత్తిమీర, పుదీనా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ గ్లాస్తో మూడు glasses and one fourth glass water వేసుకోండి. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు రైస్ నానబెట్టుకున్నాను. అది హాఫ్ కేజీ రైస్. ఇప్పుడు సరిపడ్డ దానికంటే కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకొని కలుపుకొని వాటర్ని మరిగించుకోండి. ఇప్పుడు chicken కర్రీకి జంప్. ఒకసారి కర్రీని కలిపేసుకొని ఇప్పుడు కారము, ధనియాల జీలకర్ర పొడి వేసి కలిపి చాప్ చేసుకున్న టమాటోస్, బీట్ చేసుకున్న పెరుగు వేసి కలుపుకొని కసూరి మేతి కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కర్రీ కోసం తీసి పెట్టుకున్న మసాలాని రెండు మూడు స్పూన్స్ వేసి కలిపి పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఈ మరిగిన వాటర్లోకి రైస్ని వేసేసుకుని మూత పెట్టి ఉడికించుకోండి. రైస్లో ఇంకొంచెం నీరు ఉందనగా నిమ్మకాయ రసము, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసేసి మూత పెట్టేసి మొత్తం కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోండి సిమ్ మీద పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను మనం తయారు చేసుకున్న పౌడర్ వేసి కలిపి పుదీనా, కొత్తిమీర వేసి మూత లేకుండా రెండు నిమిషాలు ఉడికించండి, అంతే. రైస్ కూడా అయిపోయింది. చక్కగా చూడండి పొడి పొడిగా ఉంది. ఇప్పుడు దీన్ని అసెంబ్లీ చేసుకుందాము. ఇటువంటి బౌల్లో బాటంలో chicken వేసేసి వేడివేడిగా ఉండగానే వేసుకోవాలి. వేసుకొని పైన రైస్ వేసుకొని మంచిగా బ్రిమ్ వరకు వేసేసి రైస్ని కొద్దిగా ప్రెస్ చేసి మూత పెట్టేసి దీన్ని అప్ సైడ్ డౌన్ పెట్టేసుకోండి. కొద్దిసేపు అలా పెట్టించండి. ఇలా చేస్తే చికెన్లో ఉన్న గ్రేవీ, జ్యూసెస్ అన్నీ గ్రావిటీకి రైస్లోకి దిగి రైస్ కూడా మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. అది చెక్కు చెదరకుండా మూత ఎలా తీస్తుంది అన్నదేగా మీ బాధ. కుల్జా బిర్యానీ <laughs> వచ్చేసింది. హ్యాపీనెస్ చూడండి. ఓహో, నిజంగా రెసిపీ చాలా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.